ఇది వనం నగరం అని పార్కు. ఈ పార్కులో ఈ గుబురు చెట్లల్లో ఒక పక్షి గూడు పట్టుకునింది. గూడు కట్టుకొని ఆ గూట్లో ఒక పిల్ల ఉంది. తన బిడ్డని ఎత్తుకోబోతారని చెప్పి ప్రాణాలు కడ్డేసి అడ్డం పనుకో ఉంది. చూద్దాం ఉండండి. తేనా తల్లి ప్రేమ తల్లి ప్రేమేను. అది కరుస్తుంది చూడండి, పొడుస్తుంది. తేనా తల్లి అంటే తల్లే కదా, పక్షికైనా మనిషికైనా అంతా ఒకటేనని చెప్పి చూడండి. దాని ప్రాణాలు అడ్డేసి ముందు బుస కొడుతుంది. చూపి ఉన్నట్టుకి నేను ట్రై చేస్తున్నాను. ఆ తల్లి కరుస్తుంది నన్ను. వచ్చి పైకి వచ్చేసి అదిగోండి బిడ్డ ఉంది చూడండి. ఇప్పుడు దాకా అడ్డం నిలబడింది, ఇప్పుడు నన్ను పొడవు నాటికి అదిగో వచ్చింది. మళ్ళీ పోయి పక్షి కాడ ఉంది. ఇది వండర్ఫుల్ కదండి. మామూలుగా అయితే పక్షి మనిషిని చూడగానే వెళ్ళిపోతుంది. అలాంటిది బిడ్డని కాపాడుకునేదానికి ఇక్కడ ఉందంటే చాలా చాలా గ్రేట్. అదే తల్లి ప్రేమ అంటే. ఎప్పుడు కూడా పిల్లలు తల్లిని వదులుకోకండి, తల్లిదండ్రులని. ఇంత ప్రాణాలు అడ్డేసి కాపాడుకునేది ఈ ప్రపంచంలో తల్లిదండ్రులు మాత్రమే పిల్లల్ని. అలాంటిది పిల్లలు పెద్దవాళ్ళు అయినాక ఏం చేస్తారు, తల్లిదండ్రులని అనాథాశ్రమంలో జాయిన్ చేస్తున్నారు. ఆ పద్ధతి మానుకొని తల్లిదండ్రులని తల్లిదండ్రులు మనల్ని ఎంత ప్రాణంగా చూసుకున్నారో తల్లిదండ్రులను కూడా అంతే ప్రాణంగా చూసుకోండి. ఇది నా చిన్న సలహా మాత్రమే.